హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా నేను రీసెంట్గా హైదరాబాద్లో వచ్చింది మీలో కొంతమంది తెలిసిన విషయమే. అయితే లైక్ నేను ఫుడ్ వీడియోస్ చేస్తానని తెలిసిందే కదా మీకు. అదే క్రమంలో Hyderabad metro number one zero five seven కింద మనకైతే బిర్యానీ వంద రూపాయల బిర్యానీ ఉంటుంది కదా. సో అది ఫుల్ వైరల్ అవుతుంది కదా. సో దాని మీద వీడియో తీద్దామనేసి నేనైతే మెట్రో దగ్గరికి వెళ్ళాను అనమాట. ఆ స్టేషన్ మెట్రో స్టేషన్ కిందకి వెళ్ళిన తర్వాత యాజ్ యూజువల్గా నేనేం ఎప్పుడు కూడా ఎవరిని పర్మిషన్ అడిగింది లేదు. లైక్ ఫస్ట్ చెప్తాను అట్లా వీడియో తీయాలి అనుకుంటున్నాను, మీ దగ్గర నుంచి నాకేం ఏమి స్పాన్సర్ ఏం అవసరం లేదు, నేను నా డబ్బులు పెట్టే తింటాను, నాకు ఎలా అనిపించిందో నేను నేను రివ్యూ ఇచ్చుకుంటాను, లైక్ అలా చెప్పుకొని వీడియో తీసుకుంటాను జనరల్గా అయితే. కానీ ఈసారి నేను చేసిన తప్పు ఏంటంటే లైక్ వాళ్ళని అడగలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు నాదే, నేను వాళ్ళని అడగలేదు ఇట్లా నేను వీడియో తీస్తున్నాను అనేసి. డైరెక్ట్గా ఫోన్ తీసుకెళ్ళి మైక్ పెట్టుకొని నేనంతా రికార్డ్ చేసుకుంటా ఉన్నాను అనమాట. సో అయితే అందులో ఒక ఆయన ఫుడ్ వడ్డిస్తూ ఉన్నాడు అనమాట. ఫుడ్ వడ్డిస్తూ ఉన్నాడు. నేను మా ఫ్రెండు ఆల్రెడీ ఎప్పటికే టూ జాయింట్ పీస్ బిర్యానీ అని రెండు చెప్పేస్తున్నాడు. ఓకే రే ఇది చూడరా అది చూడరా, నేను అతని దగ్గరికి వెళ్ళాను, నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేసి నా ఫ్రెండ్ని చూస్తూ ఉన్నా కెమెరాలో. ఇక ఆ లోపల ఉండి వడ్డించి అతను ఎట్లా అంటే ఎందుకు రౌడీజం చేస్తున్నాడు నా మీద, నువ్వు ఎట్లా తీస్తావు, నువ్వు ఎవరిని అడిగి తీస్తావు, నీకేం అవసరం అసలు, నువ్వు ఎవడు తీసేదానికి అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. ఓకే ఫైన్ అన్న, తప్పు నాదే, నేను అడగలేదు, తీయడం తప్పు కరెక్ట్ కాదు అని చెప్పేసి నేను అవన్నీ డిలీట్ చేసా. లైక్ ఏంటంటే అతను అతను కనపడ్డా అవన్నీ తీ డిలీట్ చేసా. అండ్ then నేను ఫుడ్ బయటకు తెచ్చుకున్నా. బయట తెచ్చుకున్న తర్వాత నేను తినిన తర్వాత నాకు ఎలా అనిపించిందో దాని ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు మీకు షేర్ చేసుకుంటా. If interest ఉంటే చివరి వరకు చూడండి, సో లేదంటే ముందుగా స్కిప్ చేసేయచ్చు. ఇంకోటి, ఇన్ఫ్లుయెన్సర్ అయినా కూడా చిన్నవాడైనా పెద్దవాడైనా వాడు ఇన్ఫ్లుయెన్సర్ అంతే, అర్థమవుతుందా? ఎక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉంటే వాడు పెద్ద ఇన్ఫ్లుయెన్సరు, తక్కువ మంది సబ్స్క్రైబర్లు ఉంటే వాడు చిన్న ఇన్ఫ్లుయెన్సరు, కానీ ఇన్ఫ్లుయెన్సరే. మీరు కనీసం అసలు అతను మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయంటే నీదేందిరా అన్నట్టుగా మాట్లాడాడు. నాకు చాలా బాధ అనిపించింది. Okay, whatever happen is happen అనమాట. సో కానీ నేను ఆ ఫుడ్ తిన్నాను, నాకు ఎలా అనిపించింది నా జెన్యున్ రివ్యూ ఇచ్చాను. సో ఇంట్రెస్ట్ ఉంటే వీడియో చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయితే బిర్యానీ ఎంత ఇది? One twenty rupees single joint biryani. మనోడు కూడా అదే తీసుకున్నాడు. ఇదిగోండి నూట ఇరవై రూపాయలు బిర్యానీ. ఇది అన్లిమిటెడ్, ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు పెడతాడు. మనకి పోగానే నేను వీడియో తీస్తూ ఉన్నా, వీడియో తీస్తూ ఉంటే పర్మిషన్ లేదని అన్నాడు. దేనికి పర్మిషన్ లేదు, ఇది నేను డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాను కదంటే అంగడి నాది, నీకు పర్మిషన్ లేదని అన్నాడు. ఓకే, నీకు ఇష్టం లేనప్పుడు నేను అక్కడ తిను, నేను నేను తినేది నేను చెప్పుకుంటా. సో టేస్ట్ చూద్దాం ఎలా ఉంటుందో. ఫుడ్ బాగుంది.
దీంట్లో సేరవా వేసుకున్నాను నేను, బాగా అనిపించింది. ఇందులో మనకు వచ్చిన పీస్ అయితే ఇది. దీని టేస్ట్ చూద్దాం. పీస్ అంత గొప్పగా అనిపించదు. లైక్ పీస్ ఎలా ఉందంటే నార్మల్గా చికెన్ పకోడా అలా ఉంటుంది కదా, అలాగే ఇక కారం అవి కలిపేసి డైరెక్ట్ డైరెక్ట్గా ఇక బాయిలింగ్ అంతే, ఇంకేం లేదు. మరీ స్పెషల్గా చేసేంత ఏం లేదు. కానీ బిర్యానీ రైస్ అయితే వాలిడ్ ఉంది, వర్త్ ఉంది, టేస్ట్ బాగుంది. అది కూడా మనం పెడుతున్న బడ్జెట్కి. ఫస్ట్ టైం పెట్టాడు కదా, రెండు నిమిషాలు అయిపోయింది. పోయి మళ్ళీ పెట్టించుకొని వస్తా. దీంట్లో ఉప్పు లేదు, కారం లేదు, ఏమీ లేదు, ఉత్త ఫ్రై అంతే. సెకండ్ టైం అడిగితే వేసింది ఇదనమాట. దీంట్లో ఒక్క గంట వేసాడు. నేను మళ్ళీ అడిగి కొంచెం ఏ పైసా నాకు సరిపోదంటే సెకండ్ టైం వేసాడు ఇది. లైక్ ఏంటంటే ఫుడ్ బాగుంది, నాకు బాగా అనిపించింది. ఫుడ్ బాగుంది, అది స్పెషల్గా అయితే బిర్యానీ రైస్ బాగుంది. ఇది లైక్ హైదరాబాద్ బిర్యానీ కాదు, మన ఆంధ్ర స్టైల్ బిర్యానీ ఇది, అందుకే బాగుంది. మన ఆంధ్ర స్టైల్ అనమాట బిర్యానీ ఇది, దమ్ బిర్యానీ కాదు. రిసీవింగ్ బాగాలేదు. And one more thing, food బాగుంది, వంద రూపాయలు వర్త్. అండ్ ఇంకా మనం బయట తినాలి కాబట్టి రేటింగ్స్ ఏం లేదు. ఫుడ్ వరకు అయితే ఓన్లీ ఫర్ బిర్యానీ రైస్కి త్రీ పాయింట్ టూ ఫైవ్ ఇవ్వచ్చు. పీస్కి అయితే వరస్ట్ బాగాలేదు, అది average two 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 point two అంతే, అంతకంటే ఎక్కువ లేదు. అదనమాట ఈ అయితే బిర్యానీ ఒక ఫుడ్ రివ్యూ. మళ్ళీ సరికొత్త పెడతాం, ఇంకో హోటల్లో కలుసుకుందాం. అంటే దాన్ని ఉంటాను మరి, బాయ్, లవ్ you all.